శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఏంటి సంగతులు? నేనైతే ఈరోజు ఏం చెప్పదలుచుకున్నానంటే, నిన్న రకరకాల కామెంట్లు వచ్చాయండి. అందులో ముఖ్యమైనది ఒకటి, నేను యావగేషన్ ఉండాలి ఎవరికైనా అని చెప్పాను కదా, గాడ్ స్మరణ కూడా చేసుకుంటూ ఉండాలి అని చెప్పారు. అది నేను ప్రత్యేకించి ఎందుకు చెప్పలేదని, నేను కూడా చాలాసార్లు ధ్యానంలో ఉండండి, మౌనంగా ఉండండి. నేను మౌనంగా ఉన్నప్పుడు పంచ ఓం నమ శివాయ అని అనుకుంటూ ఉంటాను, ఒక్కొక్కసారి ఏమీ అనుకోని అలా అంతర్ముఖురాలనై ఉంటాను అని చెప్పాను కదా. దైవస్మరణ చేసుకోకుండా రోజు ఇంట్లో పూజ చేసుకోకుండా ఎవరుంటారండి? ఎవరు ఉండరు కదా. ఇంటి గృహస్థైనా చేస్తాడు, ఆడవాళ్ళైనా చేస్తారు. ఆడవాళ్ళు ఎక్కువ చేస్తారు, ఎక్కువ గృహస్థు చేస్తూ ఉంటే మంచిది అని చెప్తున్నారు. కానీ మగవాళ్ళు కొంచెం అంత చెయ్యరు, గాయత్రి అవి చేసుకునే వాళ్ళు తప్ప. కానీ దేవుడి పూజ రోజు చేసుకుంటాం కదా, దాన్ని ప్రత్యేకించి మీరు దేవుడి పూజ రోజు చేసుకోండి అని చెప్పడానికి ఇలా ఉంటే మనకి మంచిది, ఈ మనసు ప్రేమగా ఉండి అందరి పట్ల మంచిగా ఉండండి, ఆడవాళ్ళు ఎవరు కుంగిపోకండి, మీ అవగేషన్ మీరు చూసుకోండి, నేను చెప్పి జనరల్గా మన అలాంటి టాపిక్స్. తర్వాత నిన్న గరికపాటి ఆయన గురించి చెప్పాను కదా, అరగంట మించి మాట్లాడుకోకూడదు, గొడవలు అవుతాయి అని. అంటే మాట్లాడుకోవచ్చు, తర్వాత వాదించుకోవచ్చు, గొడవ పడే వాళ్ళు గొడవ పడవచ్చు. కానీ ఆయన చెప్పింది వాస్తవం, నిజమే. మీరు కనిప ఒకసారి కనిపెట్టి చూడండి, ఒక అరగంట మూడు పెళ్ళం సరదాగా నవ్వుతూ మాట్లాడుకున్నాక మెల్లిమెల్లిగా ఏవో జరిగిపోయిన విషయాలు, వాళ్ళలో లోపాలు వీళ్ళు, వీళ్ళలో లోపాలు వాళ్ళు, లేకపోతే అత్తారు పెట్టిన బాధలు ఏవో గుర్తు చేసి మీ వాళ్ళు అప్పుడు అలా చేశారు, ఇలా చేశారు, లేకపోతే అతను మీ వాళ్ళు అప్పుడు అలా ఉన్నారు, ఇలా ఉన్నారు, ఏవో టాపిక్లు రాకుండా ఉంటాయా? గుండెల మీద చేయేసి చెప్పండి ఎవరైనా మేము అలా ఉండము అని. అని ఆయన అన్నీ అలాగే చెప్తాడు. ఆడవాళ్ళు అంటే చిన్న చూపు అన్నాడు. కానీ ఆయన ఆడవాళ్ళు అంటే ఆయనకేం చిన్న చూపు కాదు. ఒకసారి ఆయన ఏం చెప్పారో తెలుసా? భార్యకి ఎప్పుడు భర్త కొండంత అండలా అనిపిస్తాడు, తల్లి కానీ తండ్రి కానీ అన్నదమ్ములు కానీ ఎవ్వరూ అనిపించరు. ఏదైనా కష్టం వచ్చి భార్య చిన్నపుచ్చుకుంటే ఎందుకో అవి భయపడకు, నేనున్నాను కదా, నేను అన్నీ చూసుకుంటాను అని మగవాడు ధైర్యం చెప్పాలి. అప్పుడు ఆ ఇల్లాలు ఎంతో ధైర్యంగా ఉంటుంది అని చెప్పారు. అది మన ఆడవాళ్ళ గురించే కదా. కాకపోతే ఇప్పుడు రకరకాల వస్త్రధారణలు అవన్నీ వస్తున్నాయి కాబట్టి చెప్తున్నారు. పాపం దాని మీద ఆయన్ని చాలా తిట్టిపోసారు కూడా అందరూను. అంటే దానివల్ల రేపులు అవి జరుగుతున్నాయని కాదు, కానీ ఆ వస్త్రధారణ కొంచెం అవహేళనగా ఉంటుంది, అలా ఉండద్దు అని చెప్పి. కానీ ఆయన కూడా యుగధర్మంలో కానీ రకరకాల పద్ధతులు అన్నీ మారిపోలేదా?
ఇదివరకు ఇంట్లోకి రాకపోతే ఆడవాళ్ళు వేరేగా మూడు రోజులు కూర్చునేవారు. పాత తరం మగవాళ్ళకి కంపల్సరిగా వంట వచ్చి ఉండేది. మా నాన్నగారికి వంట వచ్చు. అప్పుడు మళ్ళీ ఆచారాలు ఎక్కువ కాబట్టి ఇప్పుడు ఆడపిల్లలకి ఉద్యోగాలకు వెళ్తున్నారు, లేదా ఇంట్లో భ ఎవరు చేసి పెడతారు? భర్త గబగబా ఆఫీస్కి వెళ్ళిపోతాడు, వంట వండుతూ కూర్చుంటాడా? వండడు. అందుకని వాళ్ళు స్నానం చేసి ఇంట్లోకి వచ్చేస్తున్నారు. మరి అది కరెక్టా? పాత ధర్మం ప్రకారం చూసుకుంటే ఒక రకంగా కాదు, కుదరదు. చేసి వాళ్ళు ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే కూర్చుంటారు, వాళ్ళ రెస్ట్కి మంచిది, ఆ సమయంలో ఎక్కువ పని చేయకూడదు అని పెట్టారు ఇది అసలు. మరి కుదరినప్పుడు స్నానం చేసి వచ్చి పనులు చేసుకుంటారు. అది కూడా తప్పుగా మాట్లాడతారు చాలామంది, అలా ఉండకూడదు, అలా ఉంటే లక్ష్మీని మాట్లాడితే ప్రతి వాళ్ళకి మీరు అలా ఉంటే లక్ష్మీ నిలవదు, ఇదోటి చెప్పడం అలవాటైపోయింది. ఎలా పడినా ఎడ్డతడ్డంగా ఎలా ఉన్నా సరే నిలిచే చోట బోల్డు చోట అబద్ధాలు అవలీలగా ఆడే వాళ్ళ చోట, ఎక్కువ శుభ్రం లేని చోట లక్ష్మి తిష్ట వేసి కూర్చోవడం నేను కళ్ళారా చూశాను మన చుట్టుపక్కలే. అది అందుకని అది మనం చెప్పలేము. మన యుగధర్మం చెప్పాక ధర్మం రకరకాల ఆచారాలు. మరి ఇదివరకు ఆడవాళ్ళు బయటకు వెళ్ళి ఉద్యోగాలు చేసేవారా? చేసేవారు కాదు కదా. ఇప్పుడు చేస్తున్నారు కదా, పిల్లలందరూ మగవాళ్ళతో సమానంగా చదువుకుంటున్నారు, చేస్తున్నారు. ఇంకోళ్ళు అన్నారు నైటీల గురించి చెప్పండి, చచ్చిపోతున్నాం విసుగెత్తి అన్నారు. నైటీల గురించి నేను ఏం చెప్తానమ్మా, వాళ్ళ కంఫర్ట్ కోసం వాళ్ళు వేసుకుంటారు. కాకపోతే నేను చెప్పేది ఒకటే, ఈ రాత్రిళ్ళప్పుడు వేసుకోండి, సాయంత్రం నైటీలు రాత్రిళ్ళు, మొన్నాడు పొద్దున్న కూడా వేసుకుంటే వేసుకోండి మీరు, కానీ ఈ నైటీతోనే వంట చేసేసి ఈ నైటీతోనే అన్ని పనులు చేసేసుకుని ఉండొద్దు. పొద్దున్న లేవగానే స్నానం చేయాలి. ఎందుకంటే సైంటిఫిక్గా పరంగా కూడా ముందు రోజు అంతా మన శరీరం మీద ఉన్న డెడ్ సెల్స్ అన్నీ ఉంటాయి, దుమ్ము ధూళి ఇంకా ఏమన్నా అన్నీ, అవన్నీ చక్కగా ఫ్రెష్ అయిపోతారు స్నానం చేసి. అప్పుడు ఉతికి ఆరేసి ఇంకో నైటీ వేసుకోండి మీ పని అయ్యేదాకా. అంతేకాని ఇప్పుడు చీరలు కట్టేసుకుని అలా ఎవరుంటున్నారు? పిల్లల్ని వాళ్ళని నైటీలు వేసుకుంటున్నారు అంటున్నారు. పెద్ద పెద్ద వాళ్ళే నైటీలు వేసుకుని భుజాన్ని టవల్ వేసుకు తిరుగుతున్నారు. మరి వాళ్ళకి ఎవరు చెప్తారు? అదేమన్నా పద్ధత? నాకు అసలు ఆ పెద్దవాళ్ళు, యాభై ఏళ్ళు దాటిన వాళ్ళు, నలభై ఏళ్ళు దాటిన వాళ్ళు నైటీ వేసుకుని భుజాన్న టవల్ వేసుకుని వీధిలోకి వచ్చి కూరలు అవి కొంటుంటే నాకు ఎంత ఇరిటేషన్ వస్తుందో. వాళ్ళకన్నా పిల్లలే ఇంకా చక్కగా ఉంటున్నారు పద్ధతిగా. ఎందుకంటే నైటీ బదులు నైట్ ప్యాంట్ డ్రెస్ అవి వస్తున్నాయి కదా ఇప్పుడు, అలాంటివి వేసుకుంటున్నారు వాళ్ళు. అందుకని కొన్ని కొన్నిటికి ప్రతిదానికి మనకు అలా ఉండకండి ఇలా ఉండకండి అని చెప్పలేమండి. కొన్ని వాళ్ళ అభిప్రాయాలకి వాళ్ళ ఇష్టాలకి వదిలేస్తాం, మనం ఏం చేయలేం కదా, మనం మార్పు తీసుకురాలేము అన్ని విషయాల్లో. ఈ ప్లాస్టిక్లు అవి ఎలా మనలో పాతుకుపోయాయో ఈ నైటీలు అలాంటివి కూడా అలాగే పాతుకుపోయాయి. అది వాళ్ళ ఇష్టం. గరికపాటి ఆయన అంతటి వారినే నైటీల గురించి మాట్లాడితే వదలలేదు, ఆయన ఎంతో ఇష్టం అన్నట్టు తిట్టిపోశారు. అలాంటిది నైటీల గురించి నేనేం చెప్తాను? పైగా నైటీల మీద నాకేం వ్యతిరేక భావం లేదు. కాకపోతే పొగలల్లా వేసి కూర్చోవద్దు, ఈవినింగ్స్ అయ్యాక వేసుకోండి. మర్నాడు పొద్దున్నే స్నానం చేసి చక్కగా ఉతికిన ఆరేసిన నైటీ వేసుకుని టిఫిన్స్ వంటలు చేసుకోండి. నేను చెప్పేది అది. చీర కట్టుకునే వాళ్ళైనా అంతే, కొంతమంది అలా ఆలుక్కుపోతూ ఉంటారు, ఏ జన్మకి నీళ్లు పోసుకోకుండా పెద్దవాళ్ళైనా ఎప్పుడో చేస్తారు వంట పని అంతా అయ్యాక అలాగా. అది కరెక్టా? పొద్దునే లేచి దేవుడికి కాస్త దీపం పెట్టుకుని, నువ్వు పూజలు బోళ్ళు చేసే ఎక్కర్లేదు, దీపం పెట్టుకుని శుభ్రమైన చీర కట్టుకుని దీపం పెట్టుకుని పనులు చేసుకోవాలి. ఇది నేను నలభై ఏళ్ళు దాటిన వాళ్ళ గురించి చెప్తున్నాను. మరి వాళ్ళు అలా ఉంటున్నారా? అలా కొన్ని ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయండి. మనం వాళ్ళని ఏం చెప్పి మారుస్తాం? వాళ్ళంతటి వాళ్ళు మారాలి అది, అంతేకాని. తర్వాత ఇంకో విషయం ఏంటి చెప్పానంటే, అన్నారు గరికపాటి వారికి ఆడవాళ్ళు అంటే చులకన, అలాగే మాట్లాడతారంటే నేను అరగంట మించి మాట్లాడకూడదు, గొడవలు అవుతాయి అన్నాను అని ఉదాహరించాను కదా, ఆయన కూడా చెప్పారు అని. అది నిజమే, కావాలంటే చెప్తున్నానుగా, మీరు కూడా ప్రయత్నించి చూడండి. ఎవరితోనైనా సరే ఎక్కువ మాట్లాడుతూనే ఏదో వాదనలోకి దిగుతుంది. అందుకనే ఎక్కువ మౌనంగానే ఉండాలి. మౌనం అంత ఉత్తమమైన లేదు. మన విలువని, మనలోని శక్తిని, తేజస్సుని పెంచేది మౌనం అది. తర్వాత అరవై ఏళ్ళ చిన్నపిల్లలు సరే, యాభై అరవై ఏళ్ళు వచ్చిన వాళ్ళు కూడా చాలా విడాకుల కేసులు ఎక్కువైపోయాయి. ఇన్నాళ్ళు పడ్డాను చాలు, ఇంకా మాకు పడే ఇది లేదు అని వేరే పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, విడాకులు తీసుకున్నాను చెప్పాను. అందులో వాళ్ళు చెప్పింది నాకు ఆ పేర్లు కొన్ని అర్థం అవట్లేదండి. అది ఆ స్త్రీలు చేస్తున్నారా పురుషులు చేస్తున్నారా కామెంట్, ఎందుకంటే ఇంటి పేరు వాళ్ళ పేరు కలిపేస్తున్నారు కొద్ది కూడా గ్యాప్ ఇవ్వకుండా. అప్పుడు ఏక పేరంతా కలిసిపోయి చిన్న అక్షరాలతో అసలు కొన్ని పేర్లు ఈజీగా అర్థమవుతాయి, కొన్ని పేర్లు ఇంటి పేరుని బట్టి అర్థం అవట్లేదు నాకు. అందుకని ఎవరు కామెంట్ చేశారో నాకు తెలియదు, కానీ వాళ్ళైతే అన్నారు తప్పేమీ లేదు, ఎవరిష్టం వాళ్ళది, విడాకులు తీసుకుని చేసుకోవచ్చు అంటే. నాకైతే నాకు అది పెద్ద ఇష్టం కాదండి. ఎందుకంటే ఇంకా అరవై ఏళ్ళు యాభై ఇంకా దుష్టులు దుర్మార్గులు అయితే ఎప్పుడో వదిలేయాలని మొదటే చెప్పాను నేను. దుష్టులు దుర్మార్గులు అయితే ఎప్పుడో వదిలేయని చెప్పాను కదా నేను. అయితే అరవై ఏళ్ళు వచ్చాక యాభై ఏళ్ళు దాటాక వదిలేసి ఏం చేస్తామండి? మనిషి అన్నవాడు తన గురించే ఆలోచించుకోకూడదు, తన చుట్టుపక్కల వాళ్ళ గురించి కూడా ఆలోచించుకోవాలి. వాళ్ళు మన మీద ప్రేమగా లేకపోతే వాళ్ళ కూడా మనకెందుకు అనుకోకూడదు. ఏ నువ్వు నువ్వు సంస్కారవంతురాలివి మంచిదానివని నువ్వు అనుకుంటున్నావు కదా, అలాగే మగాడు ఎవడైనా వాడు అనుకుంటాడు ఎవడికి వాడిని మంచివాడు. అలాంటప్పుడు ఇలా నేను అంత వయసు వచ్చాక విడాకులు తీసుకుంటే కుటుంబానికి ఏమైనా గౌరవం విలువ ఉంటుందా? ఆ వయసులో పెళ్లి చేసుకుంటే బాగుంటుందా? ఈ ఆడపిల్లలు ఉంటారు, అత్తారు మీ అమ్మ ఇప్పుడు పెళ్లి చేసుకుందా అని హేళన చేయరా? అది ఆ అమ్మాయి కాపురానికి దెబ్బ కాదా? అలాగే కొడుకుని ఇయ్యాలారో పెళ్ళామో మీ అమ్మ ఎలా చేసిందో చూడు, మీ నాన్న ఎలా చేసాడో చూడు అని మాట్లాడతారు.
విఆర్ఆర్ మాట్లాడతారు, పిల్లలు మాట్లాడతారు. అప్పుడు మన పిల్లలు చిన్నబుచ్చుకుని తల వంచుకునే పరిస్థితి రాదా? లేదు చుట్టూ బంధువర్గం, ఇప్పుడు ఆడవాళ్ళు తీసుకున్నారనుకోండి, మగవాళ్ళ మన అత్తారితో కూడా మనకి బాండింగ్ ఉంటుంది. అందరూ దుష్టులు దుర్మార్గులు అయ్యి ఉండరు కదా, వాళ్ళు కూడా ఏంటిది అని బాధపడతారు. వాళ్ళ సపోర్ట్ కూడా మనకు ఆ పైన ఉండదు, ఒంటరి జీవితం అయిపోతుంది. ఎప్పుడైతే అంత వయసు వచ్చిన తర్వాత ఇంకోళ్ళని పెళ్లి చేసుకున్నారో ఇంకా దీనికి మనం చెప్పేది ఏమిటి, వీడికి మనం చెప్పేది ఏంటి, వీళ్ళంతటి వాళ్ళు వీళ్ళు అని మనం వదిలేస్తారు, ఎవరు పట్టించుకోరు. ఆ వచ్చిన వాళ్ళతో మహా మనకు కుదిరిపోతుందా? అది చెప్పలేం. ఒకళ్ళతో కుదరంది ఇంకోళ్ళతో కుదిరిపోతుంది ఏంటి? మనిషి చెడ్డవాడు అయితే భరించలేని కష్టాలైతే మొదటే వదిలేయాలి, అది నేను ఎప్పుడూ చెప్తాను. చిన్న చిన్న నస నక్షణ లక్షణాలు సాధింపులు అవి ఉంటాయి. వాటికి ఆడ పెళ్ళాం అలా ఉన్నా మొగాడికి అడ్జస్ట్ అవ్వక తప్పదు, మొగుడు అలా ఉన్నా పెళ్ళాం అడ్జస్ట్ అవ్వక తప్పదు. ఇది నేను చెప్పేదండి, నా ఉద్దేశం ఇది. ఎవరి ఉద్దేశం వాళ్ళది అయ్యి ఉండొచ్చు, కానీ నా ఉద్దేశాలు నేను చెప్పే అభిప్రాయాలు చాలామంది చాలా బాగుందమ్మా, చక్కగా చెప్తున్నారు అని చాలామంది అభిమానంగా మాట్లాడుతున్నారు, అభిమానంగా పలకరిస్తున్నారు. అందుకు నా అభిమానులందరికీ నా ధన్యవాదాలు. కామెంట్స్ రకరకాలుగా వస్తాయి, అంటే వాళ్ళు నన్నేం కించపరచలేదు, వాళ్ళ అభిప్రాయం వాళ్ళు చెప్పారు. నైటీల గురించి చెప్పండి అమ్మా అని ఒకళ్ళు, తల్లిదండ్రులను చూడాలి కదా అది చెప్పాలి, ఎంతసేపు తల్లిదండ్రులు సర్దుకుపోవాలని చెప్తున్నారంటే మొన్న ఆ వీడియో చూశాను, పిల్లలు మీరు తప్పకుండా చూడాలి తల్లిదండ్రుల్ని అని చెప్పి చెప్పాను. ఇంకా అంతకన్నా వాళ్ళకి ఇంకేం చెప్తామండి, నువ్వు నైటీ వేసుకోకు, నువ్వు అలా చేయకంటే అపో ఎవడు వింటాడు నీ మాట అనుకుంటారు. చిన్నపిల్లలు అటు ఇటుగా ఎలా ఉన్నా పెద్దవాళ్ళు ముందు మానండి, పెద్దవాళ్ళు వేసుకునే నైటీలు మానేసి చక్కగా మంచి చీర కట్టుకోండి. అది మన భారతీయ సంస్కృతి సా ప్రతీక, స్త్రీ చీర కట్టు అన్నది. మీరు పెద్దవాళ్ళు మానేసి పిల్లల్ని అనడం ఎంతవరకు సమంజసం? అది సంగతి. ఈరోజు అలాగా రకరకాలు ఏవో మీకు సంగతులు చెప్పాను, మీ అభిప్రాయం కూడా నాకు తెలియజేయండి. ఇంకా విడాకుల విషయం వస్తే చిన్నపిల్లలు విడాకులు తీసుకుంటున్నారనే బాధపడుతుంటే ఇంకా ముసలాళ్ళు కూడా విడాకులు ఏంటి, జీవితంలో వెక్స్ అయితే అయ్యి ఉండొచ్చు, అయిపోయాం కదా అని కుటుంబ ప్రతిష్టను దెబ్బతీసే రైటు స్త్రీకి లేదు, పురుషుడికి లేదు. ప్రతి కుటుంబానికి ఒక విలువ, గౌరవం, ప్రతిష్ట ఉంటుంది. దాన్ని నిలబెట్టాలే తప్ప ఎంతసేపు మనం ఇంకొంచెం పైకి తీసుకెళ్ళడానికి ప్రయత్నించాలే తప్ప దిగజార్చకూడదు. అది ఏ ఇద్దరు మనుషులకి కుదిరిపోదండి, పొత్తులు ఎవ్వరికీ కుదిరిపోవు. మనం అనుకుంటాం కోడళ్ళుతో కుదరదు, కోడళ్ళు వాళ్ళేదో అంటారు, లేకపోతే అత్తారు ఏమో అంటారు. కూతురు వచ్చి మన దగ్గరే ఉందనుకోండి, కొన్నాళ్ళు కూతురుతోనూ కుదరదు, దాని అభిప్రాయాలు దానివి, మన అభిప్రాయాలు మనవి. అలా ఎవరైనా సరే మగపిల్లాడు ఉంటాడు, వాడు వచ్చి ఎందుకనే ఉంటే వాడికి ఏదైనా జాగ్రత్త చెప్తే వాడికి కోపం వస్తుంది, వాడితోనూ కుదరదు. అలా అల్లుడు కోడలు అంటే వాళ్ళు బయట నుంచి వచ్చారు కాబట్టి వాళ్ళని సునాయాసంగా అనేస్తారు. ఏది కరెక్ట్ కాదండి, ఏ మనిషికి అంత ప్రేమలు కురిసిపోయేలా కుదరదు. జీవితం అంటేనే అడ్జస్ట్ చేసుకుని ఉండేదే జీవితం. అందులో మనకు తోచిన, నేను చెప్పింది మనకు తోచిన పనులు మనం చేసుకుంటూ పూజ చేసుకుంటూ, అంటే పూజని అని ప్రత్యేకంగా నేను చెప్పలేదని, కానీ పూజ అందరూ చేసుకునేదే కదా. కానీ కూర్చుని స్తోత్రాలు అన్నీ చదవకపోయినా దేవుడికి దీపం పెట్టని ఇల్లు ఉండదు కదా, ఆల్మోస్ట్ ఉండదు. అయితే దేవుడికి దీపం పెట్టేసుకుని టిఫిన్ చేసి వంట చేసి ఈ పనులన్నీ అయిన తర్వాత మనకి తోచలేదు అని మనం బోరింగ్ ఫీల్ అవ్వకుండా మన యావగేషన్ మనం సృష్టించుకోవాలి అని నేను చెప్పింది విషయం. అది ఎంత అర్థం చేసుకుంటే అంత, చాలా నైంటీ నైన్ పర్సెంట్ అర్థం చేసుకుని ఎంతో మంచిగా ఎన్నెన్నో ఊళ్ళ నుంచి నాకు చాలా మంచి కామెంట్స్ వచ్చాయండి. నేనే నేను కూడా మీ ఫ్రెండ్నేనండి, నేను కూడా మీ ఫ్రెండ్నేనండి ఈ రోజు నుంచి అని ఎంతోమంది మనస్ఫూర్తిగా చెప్పారు. చాలా సంతోషం అనిపించింది నాకు. ఇంతమంది స్నేహితులను దేవుడు నాకు ఇచ్చాడు కదా. చెప్పాగా నాకు అక్కలు లేరు చెల్లెళ్ళు లేరని. మీరందరూ అక్క చెల్లెళ్ళు అవ్వచ్చు, నాకన్నా చిన్నవాళ్ళైతే చెల్లెళ్ళు, పెద్దవాళ్ళైతే అక్కలు, ఇంకా పెద్దవాళ్ళైతే వాళ్ళు మా అమ్మతో సమానం, వాళ్ళకి ఇంకా కృతజ్ఞతలు. మీ అందరికీ, మిమ్మల్ని అందరినీ కూడా నేను చాలా ప్రేమిస్తానండి. అసలు నా స్వభావమే అందరినీ ఇష్టపడే స్వభావం. చిన్న చిన్న తేడాలు ఉంటే వాటిని పట్టుకుని వేలాడి మనుషులు దూరం పెట్టుకునే స్వభావం కాదు నాది. అలానే అందరితో వెర్రిగా కలుపుకోలుగా కలిసిపోయి ఉండను, ఎంతవరకు ఉండాలో అంతవరకే. అది ఈరోజు నేను ఏం చెప్పిందా ఈవిడ అని మళ్ళీ మళ్ళీ మీరు ఒకసారి వీడియో చూసుకోవాలి. చాలా విషయాలు చెప్పాను కదా. ఉంటాను మరి. మీ అభిప్రాయం ఏంటో మనం కామెంట్ సెక్షన్లో మాట్లాడేసుకుందాము. ఉంటాను. మీ ఫ్రెండ్ మీ Vijaya పన్నాల.